Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు నేను బీట్రూట్ పళ్ళెం చేద్దాం అనుకుంటున్నానండి. సో దీనికి గాను ఫస్ట్గా టూ బీట్రూట్స్ తీసుకొని ఈ మొదల్లో ఉంటుంది కదండి, దాన్ని ఏమంటారు, ఆకులాగా ఉంటాయి కదా, అది కట్ చేశాను. సో ఇప్పుడు నేను ఇది ఫుల్గా ఈ ఈ పొట్టు మొత్తం తీసేస్తాను అనమాట. పొట్టు మొత్తం తీసేసి చూపిస్తానండి. ఫస్ట్గా మనం ఈ పొట్టు తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పొట్టంతా బాగా జోరుకోవాలన్నమాట. నీట్గా జోరుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్ కొంచెం మీడియంగానే ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక పాత్రలోకి వేసుకొని వాటరు సాల్ట్ కొంచెం వేసి బాగా బాయిల్ చేసుకుందాం. బాగా అంటే హాఫ్ బాయిల్ లాగా అనమాట. ఒక హాఫ్ బాయిల్ లాగా బాయిల్ చేసుకొని, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ రోస్ట్ చేస్తాం కదండి, సో హాఫ్ బాయిల్ లాగా కొంచెం మీడియంగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పాత్రలో పీసెస్ తీసుకొని వాటర్ పోసి తగినంత సాల్ట్ అందులో వేసి కరెక్ట్గా బాయిల్ చేసుకుందామండి. సో ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ అందులోకి వేద్దాం. సో ఆయిల్ వేసాక ఇప్పుడు అందులోకి ఆవాలు వేద్దామండి. ఆవాలంటే అదే సాసులు అండి, మా ఊర్లో సాసులు అంటామన్నమాట. సో సాసులు ఇలా చిట్లంగానే మనం కొంచెం జీలకర్ర అందులో వేద్దాం. ఈ విధంగా అవి బాగా చిట్లంగా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అందులోకి వేద్దామండి. సో ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఈ విధంగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు మనం అందులోకే బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ వేద్దామండి. ఈ విధంగా బీట్రూట్ పీసెస్ అందులో వేసి ఇలా రోస్ట్ చేద్దాం. కొంచెం రోస్ట్ అయ్యాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అందులో వేద్దామండి. ఈ విధంగా ఉప్పు కొంచెం ఉప్పు కొంచెమే వేస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను అండ్ శనగ్గింజల పొడి చేసాను కదా, దాంట్లోకి కొంచెం ఉప్పు వేసాను. సో చూసుకొని వేసుకోవాలన్నమాట. పసుపు కొంచెం, ధనియాల పొడి కొంచెం, మీ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఒక్కొక్కరు కొందరు కారం తక్కువ తింటారు, కొందరు కారం ఎక్కువ తింటారు కదండి. సో అందుకనేసి నేను ఎంత వేసుకోవాలి ఏమని సరిగా చెప్పను, ఇంత కొంచెం కొంచెం వేసుకోవాలని చెప్తాను. సో మీ రుచికి సరిపడా వేసుకోవాలన్నమాట.
ఇది యాక్చువల్గా స్వీట్ కదా, బీట్రూట్ అంటే స్వీట్ ఉంటుంది. సో కారం పొడి అనేది కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదన్నమాట. ఎందుకంటే ఆ స్వీట్ తగ్గుతుంది, బాగుంటుంది తినేకి. ఇలా చేస్తే బాగుంటుంది అనమాట. మామూలుగా కొందరు స్వీట్గా చేస్తారు కదా, దానికన్నా ఇలా కారం వేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. కారం కొంచెం ఎక్కువ వేసి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసాక ఇలా రోస్ట్ చేసుకుందాం. కొంచెం బాగా రోస్ట్ అయ్యాక ఇందులోకి పైన మనం అప్పుడే రెడీ చేసి పెట్టుకున్నటువంటి శనగ్గింజల పొడి అందులోకి వేద్దామండి. అంతే ఫ్రెండ్స్, శనగ్గింజల పొడి వేసినాక ఇలా బాగా మిక్స్ చేసి రోస్ట్ చేసుకొని పైన ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ. చాలా టేస్టీగా హెల్తీగా బీట్రూట్ పల్యం రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని రైస్లో కూడా తినేస్తాను అనమాట. రైస్ వైట్ రైస్లో ఎక్కువ ఇది అలానే కలుపుకొని తినచ్చు, ఎందుకంటే మనం కారం పొడులు అన్నీ వేసాం కదా, సో బాగుంటుంది తినేకి. చపాతీకి బాగుంటుంది, అదేవిధంగా రైస్కి కూడా తినచ్చు అనమాట. చూడండి, అంతే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you. Bye.